విజయవాడలో బీజేపీ కార్యాలయంలో AP BJP జిల్లా కన్వీనర్లు, ముఖ్య నేతలు సమావేశాలు ప్రారంభమయ్యాయి. అన్ని జిల్లాల నేతలతో బీజేపీ జాతీయ నేత శివప్రకాష్, Purandeswari భేటీ అవుతున్నారు. జిల్లాల్లో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై ఆరా తీస్తున్నారు. తిరుపతి, శ్రీకాళహస్తి జిల్లాల నేతలతో సమావేశమయ్యారు. జిల్లాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరెవరున్నారని నేతల నుంచి అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇవాళ కొన్ని జిల్లాల నేతలతో, రేపు మరికొన్ని జిల్లాల నాయకులతో శివప్రకాష్ భేటీ కానున్నారు. ఈ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి నరసింహ మనకు అందుబాటులో ఉన్నారు. నరసింహ,
పొత్తులపై అభిప్రాయ సేకరణ ప్రారంభమైంది. జిల్లాల కన్వీనర్లు, ముఖ్య నేతలతో శివప్రకాష్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తిరుపతి, శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఆయా నియోజకవర్గాల్లో, ఆయా జిల్లాల్లో నెలకొన్నటువంటి ప్రస్తుత వాస్తవ పరిస్థితులను ప్రతి ఒక్కరి డీటెయిల్స్గా అడిగి మరీ తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ సింగిల్గా పోటీ చేస్తే పరిస్థితి జిల్లాలో ఏ విధంగా ఉంటుంది, ఎన్ని సీట్లు మెజారిటీ సాధించవచ్చు, ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు, ఎందుకంటే జిల్లాల వారీగా ఇప్పటికే అత్యధిక మంది అప్లికేషన్స్ నమోదు చేయడం జరిగింది. ఏపీ వ్యాప్తంగా 175 అసెంబ్లీకి సంబంధించి దాదాపు 2600 పైగా దరఖాస్తులు చేసుకున్నారు. 25 పార్లమెంటుకు సంబంధించి దాదాపు 300 పైగా కూడా అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరిని జిల్లాల వారీగా కూడా శివప్రకాష్ వాకప్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది, సింగిల్గా వెళ్తే ఏ విధంగా ఉండబోతుంది, ఒకవేళ పొత్తులతో వెళ్తే ఏ విధంగా ఉండబోతుంది, పొత్తులతో ఎన్ని సీట్లు అడగచ్చు, ఏ విధంగా ఎవరైనా అభ్యర్థులు, ఎందుకంటే అక్కడ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, వారి వ్యక్తిగత బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రతిదీ కూడా కన్వీనర్ల నుంచి అభిప్రాయ సేకరణ అయితే ప్రస్తుతం చేస్తున్నారు. ప్రధానంగా సమావేశంలో Purandeswariతో పాటు బీజేపీ ఏపీ సంఘటన కార్యదర్శి మధుకర్తో పాటు జాతీయ కార్యవర్గులైనటువంటి సోము వీర్రాజు, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో పాటు సత్యకుమార్ మాత్రమే సమావేశంలో ఉండడం జరుగుతుంది. వీరి సమక్షంలో ప్రధానంగా అంతే వీరి ఒక విధంగా బీజేపీ జాతీయ కోర్ కమిటీ సభ్యులుగా చూస్తూ ఉంటారు. శివప్రకాష్ మొత్తం కూడా వీరందరితో జిల్లాల కన్వీనర్లు, ఇన్ఛార్జీలతో సమావేశం సమయంలో కూడా ఇదే అభిప్రాయ సేకరణ అయితే ప్రస్తుతం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా ఎవరైతే ముఖ్య క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వారు పోటీ చేసేందుకు గతంలో బీజేపీతో ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా పార్టీ యాక్టివిటీస్లో పాల్గొన్నారు, వారి ఆర్థిక పరిస్థితి ఏంటి, వారి వ్యక్తిగత బలాబలగాలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తిరుపతి, శ్రీకాళహస్తి జిల్లా నేతలతో మాట్లాడిన సందర్భంలో కూడా శివప్రకాష్ ఇవే మ్యాటర్ను కూడా వారి నుంచి అడగడం జరిగింది. ఎందుకంటే మొత్తంగా అత్యధికంగా అప్లికేషన్స్ కూడా రావడం జరిగింది. ఒకవైపు ఒక వర్గం నుంచి అయితే ఇండివిజువల్గా వెళ్తేనే మాత్రం మాకు పోటీ చేసే అవకాశం వస్తుందంటూ కూడా ఒక వర్గం అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. కానీ మరొక వర్గం మాత్రం ఖచ్చితంగా పొత్తులో వెళ్ళాలి, ఎందుకంటే బీజేపీ ఏపీలో బలోపేతం చెందాలంటే ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తీసుకొని దాన్ని సాధించుకుంటే గనక తర్వాత 2029 ఎలక్షన్ సంబంధించి పార్టీ మరింత బలోపేతం చెందుతుందంటూ కూడా ఒక అభిప్రాయం తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఎంపీలకు సంబంధించి బీజేపీ అధిష్టానం పూర్తి స్థాయి కసరత్తు పూర్తి చేసింది. ఆ లిస్ట్ అంతా కూడా వారి వద్ద ఉన్నటువంటి పరిస్థితి. అయితే పొత్తు ఉంటే సీట్లు ప్రకటించే అవకాశం ఉంటుంది. కానీ పొత్తు లేకపోతే కనుక 25 పార్లమెంటు 175 అసెంబ్లీకి సంబంధించి ఏ విధమైనటువంటి అభ్యర్థులను నిలబెట్టాలి, ఎవరు ఉండాలి దాని మీద కూడా మొత్తం పూర్తిగా వాకప్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 2 రోజుల పాటు ఏదైతే అభిప్రాయ సేకరణ అనేది చేస్తూ ఉన్నారు.
Okay
ఇవాళ దాదాపు 13 జిల్లాల వరకు కూడా వ్యక్తిగతంగా ముఖాముఖి నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. రేపు మరికొన్ని జిల్లాలతో కూడా నేతలు వారి అభిప్రాయాలను కూడా తీసుకుని పూర్తి స్థాయి నివేదికను అధిష్టానం ముందు ఉంచే అవకాశం అయితే కనిపిస్తుంది.
right, thank you Narasimha.